తెలంగాణ రాష్ట్రానికి కొంగు బంగారం అయిన సింగరేణి సంస్థను వేలంలో కాకుండా నేరుగా సింగరేణి సంస్థకే ఇవ్వాలని, లేని పక్షంలో INTUC secretary general Janak Prasad Sanjeev Reddy అధ్యక్షతన కార్మికులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని సీనియర్ సెంట్రల్ కమిటీ ఉపాధ్యక్షులు కాంపల్లి సమ్మయ్య అన్నారు. మందమర్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గడిచిన 134 సంవత్సరాల్లో లక్షల మందికి ఉపాధినిస్తూ 6 జిల్లాల్లో వ్యాప్తి చెంది ఉన్న ప్రజల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుందని అన్నారు. ఎంఎండీఆర్ యాక్ట్ తీసుకురావడానికి అప్పటి టీఆర్ఎస్ ఎంపీలు టీబీజీకేఎస్కు అనుగుణంగా సంతకాలు చేయడం వల్ల ఈ యాక్ట్ అమల్లోకి వచ్చిందని, సింగరేణి సంస్థలు వేలంలో ఉండి వేలం పాడి గన్లను తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం సూచిస్తోందని చెప్పారు. ఎంఎండీఆర్ యాక్ట్లో అండర్ 17 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాల రిక్వెస్ట్ మీదుగా బొగ్గు గనులను రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయించాలని ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం తప్పకుండా వేలంలోనే దక్కించుకోవాలని చెప్పడం సరైంది కాదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేరుగా బొగ్గు గనులను వేలం వేయకుండా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరగా ప్రధానమంత్రితో కేంద్ర మంత్రులతో మాట్లాడతానని చెప్పి తప్పించుకోవడం హేయమైన చర్యని తెలిపారు. దీన్ని తెలంగాణ సింగరేణి కార్మికుల సంఘం తీవ్రంగా ఖండిస్తుందని, వేలంలో పాల్గొనడం వల్ల ప్రైవేట్ సంస్థలు పోటీకి వచ్చించో వాటి యొక్క ఆదాయం ఎక్కువ అవడం వల్ల సింగరేణి సంస్థలు మూతపడే పరిస్థితి వస్తుందన్నారు.
కావస్తుంది సింగరేణి ప్రాంతంలో ట్రేడ్ యూనియన్ జరిగి ఆ రోజుల్లో విప్లవ సంఘం అని చెప్పి ఏఐటీసీని ఇక్కడ ఉన్నటువంటి మందమర్రి ఏరియా కార్మికులు గెలిపించుకోవడం జరిగింది. గెలిపించిన 6 నెలలనే వాళ్ళ స్వార్థం ఏంటిదో కార్మికులకు తేడా తేడా కనబడుతుంది. వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఏఐటీసీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ పిట్టు నాయకత్వం కావచ్చు, వాళ్ళను మాత్రమే వేరే మైన్లకు ట్రాన్స్ఫర్ చేయించుకొని మిగతా ఉన్న కార్మికులను ఇతర డివిజన్లు ట్రాన్స్ఫర్ చేయాలన్నటువంటి కుట్ర వంతుంది ఏఐటీసీ నాయకులు. కాబట్టి మిత్రులారా, మేము కార్మిక వర్గానికి ఒకటే కోరుతున్నాం, మేము గెలిచినా ఓడినా ఐఎన్టీయూసీ సంఘము కార్మిక పక్షాన్ని ఉండి పోరాడతా అని చెప్పి ఈ ప్రెస్ మీట్ రూపకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహిళలను కూడా చాలా విధాలుగా విచ్చడివిడిగా ట్రాన్స్ఫర్ చేస్తూ వేధింపులకు కూడా చేసినప్పటికీ కూడా ఇక్కడ ఏఐటీసీ వాళ్ళని పట్టించుకోలేని పాపాన పోయింది. కాబట్టి మిత్రులారా, కార్మిక వర్గం మందమర్రి బ్రాంచ్ తరఫున ఒకటే మేము తెలియజేస్తున్నాం. సెక్రటరీ జనరల్ జనకప్రసాద్ నాయకత్వంలో రేపు ఈ ప్రైవేటీకరణ విషయంలో కావచ్చు, ఓసీ విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కోటల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో రేపు ఐఎన్టీయూసీ కార్మిక వర్గంపై ముందుండి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మేము ఏ రోజైనా కూడా కార్మిక వర్గానికి పిలిపిస్తే ముందంజలో ఉండి మేము ఈ కార్మిక సమస్యలపైన పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఐఎన్టీయూసీ ద్వారా కార్మిక వర్గాన్ని తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రానికి కొంగు బంగారం అయినటువంటి సింగరేణి సంస్థ గడిచిన 134 సంవత్సరాలుగా ఎంతోమంది ప్రజలకు, ఎంతోమంది కార్మికులకు, నిరుద్యోగులకు, లక్షలాది మందికి ఈ తెలంగాణ ప్రాంతంలో ఉపాధి ఇచ్చినటువంటి సింగరేణి సంస్థ, సింగరేణి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి యావత్తు 6 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా వాళ్ళ నోట్లో మట్టి కొట్టే పరిస్థితిని బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఆ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చిందో ఆ యాక్ట్ బిల్లు పాస్ కావడానికి మరి గతంలో తెలంగాణ ఉద్యమ పార్టీతో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, టీబీస్ కేసులు అక్కడ వాళ్ళ పార్టీ ఎంపీలు మరి లోక్సభలో ఓట్లు వేయడం వలన ఎంఎండిఆర్ యాక్ట్ మరి పాస్ కావడం జరిగింది. ఇవాళ సింగరేణి సంస్థ వేలంలో ఉండి వేలము పాటలో మరి బొగ్గు గనులు తీసుకోవాలనే ఆలోచన చేయాలని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మరి కేంద్ర ఎంఎండిఆర్ యాక్ట్లో స్పష్టంగా ఉంది, ఏదైతే అండర్ 17(2) ప్రకారం ఏదైతే బొగ్గు గనులు కావాలంటే వేలంలో పాల్గొనకుండా మరి బొగ్గు గనులు దక్కించుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు రిక్వెస్ట్ చేసిన మేరకు మరి వాళ్ళు కేటాయించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి యాక్ట్లో ఉన్నప్పుడు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి భట్టి విక్రమార్క గారు మరి మాకు మా రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులు మరి సింగరేణికే ఇవ్వాలి, సింగరేణికి వేలం పాటలు కాకుండా నేరుగా మరి ఇవ్వాలని చెప్పేసి మరి రిక్వెస్ట్ చేసినప్పటికి కూడా మరి కేటాయించకుండా మేము ప్రధానమంత్రితో మాట్లాడతాం, మరి కేంద్ర మంత్రులతో మాట్లాడతామని చెప్పి బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రకటించడం ఇది హేయమైన చర్య, ఇది తప్పుకునే విధానం. ఈ విధానాన్ని యావత్ సింగరేణి కార్మికం తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి మరి తెలియజేస్తున్నాం. ఇవాళ బొగ్గు గనులను వేలంలో పాడడం వల్ల మరి సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు గనులు మరి ప్రైవేట్ గనులు పక్కకు వస్తే వాడి కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువై మరి సింగరేణికి ఎక్కువ అవడం వల్ల సింగరేణి సంస్థ మరి మూతపడే పరిస్థితి వస్తుంది. సింగరేణిలో మరి ఎక్విప్మెంట్ ఉంది, మరి బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. ఇప్పటికే 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ మరి అదేవిధంగా పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని మరి ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొని సింగరేణి సంస్థ ఉంది. అలాంటి బొగ్గు గనులను కూడా ఇవాళ ప్రైవేట్ గనులకు అప్పచెప్పే పరిస్థితి మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ విధానాన్ని సీరియస్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి సింగరేణి నుండి గత 10 సంవత్సరాలుగా 10,000 కోట్ల రూపాయలను మరి రాయల్టీ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కడుతున్నాం. 20 రకాల పన్నులు కేంద్ర ప్రభుత్వానికి, 9 రకాల పన్నులు మరి రాష్ట్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు మరి ఇవ్వడమే కాకుండా DMFT district mineral fund రూపంలో, సిఎస్ఆర్ ఫండ్లో మరి పరిసర ప్రాంతాలకు మరి స్కూల్ బిల్డింగ్లు కట్టడం కానీ, నీటి వసతులు కానీ, రోడ్లకు కానీ తదితర వసతులు ఇవ్వడానికి కూడా సింగరేణి సంస్థ ఇవాళ తోడ్పాటును అందిస్తుంటే ఇవాళ సింగరేణి సంస్థను మూతపడేసి సింగరేణి సంస్థ లేకుండా చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి పెద్దలు జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటాలు చేయడానికి మరి సింగరేణి ప్రాంతం, సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా మరి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేసి ఇక్కడ ఉన్నటువంటి బొగ్గు గనులను మరి వేలంలో వేస్తే నేరుగా సింగరేణికి దక్కి ఇయ్యకపోతే మరి తీవ్ర ఆందోళన చేసి మరి వ్యతిరేకత మరి ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను వెలిబుచ్చడమే కాకుండా మరి తీవ్రమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి మరి ప్రభుత్వానికి ప్రభుత్వ పరంగా ఏదైతే మరి మైన్స్ కేటాయించకపోతే ఇక్కడ అరాచకం మొదలవుతుందని చెప్పేసి మరి తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో ఒక ప్రణాళిక ఐఎన్టీయూసీ ఒక ప్రణాళిక చేస్తుంది, ఒక పోరాట రూపం దాలుస్తుంది. మరి పెద్దలు INTUC secretary general Janak Prasad గారి నాయకత్వంలో, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు గనులను నేరుగా సింగరేణికి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్తోని మరి సింగరేణిని మరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించే విధంగా మరి ఐఎన్టీయూసీ ప్రణాళికలు చేస్తుందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తుంది.